అయితే టైం ఎంత కదా?
బడికి పోయాల్సిన కాడి నుంచి ఇరవై సార్లు అడిగినావు టైం గురించి, అందుకే నీకు డాడీ.
ఎందుకేంది బిడ్డ, ఐదు అయితే మీ అమ్మ వస్తుంది, నన్ను ఉతికి ఆరేస్తుంది. ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి.
అయితే ఐదు అవుతుంది ఆల్రెడీ.
ఏంది ఐదు అవుతుందా? కొంచెం దూరం తీసుకో. నీ అవ్వ, ఈ ఆడోళ్ళు ఎట్లా చేస్తారో ఏమో కానీ. అయిత్రిగా అగ్గిపెట్టాడు బిడ్డ, ఒకసారి అగ్గిపెట్టియవా?
అరే నేను చదువుకుంటాను, డిస్టర్బ్ చేయకు డాడీ.
ఒక్కసారి అగ్గిపెట్టియరాదు బిడ్డ. నీ పోరాటే పోయింది.
ఇంకా రాలేదు.
ఓ ఐత్రి, అగ్గిపేట ఎక్కడుందో తీసుకురా.
వస్తున్నా, ఇగో ఇగో అగ్గిపెట్ట. నన్ను ఇంకోసారి డిస్టర్బ్ చేయకు.
ఇది కరెక్టే కానీ అరే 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 ఒకసారి వట్ట ముక్క తెచ్చేవారు.
అబ్బా నేను చదువుకుంటాను డాడీ.
నువ్వు నాకు పని చేసుడు తప్పుద్దని బుక్ పట్టుకుని యాక్టింగ్ చేస్తానని నాకు తెలుసు. ఒక వట్ట ముక్క తెచ్చిచ్చి పో, నిన్ను మళ్ళా మందలి. ఇక
సరే.
ఏంది బాబాయ్?
ఏం లేదు బిడ్డ, అయ్యా నేను కైకిలు పోలే, పిన్ని పోయింది. ఇప్పుడు వచ్చారు నీళ్ళు పెట్టాలనుకో, అది నువ్వు ఈ పంట చింత పని చేస్తుంది.
అదేమో నువ్వు పిన్ని ఇంటికాడ నుంచి నువ్వు పోతే అయిపోగా.
రోజు నాకు దొరకద్దా బిడ్డ? పిన్ని ఇంటికాడ ఉండి ఏం చేస్తావు రోజు?
గిట్లే నువ్వు వచ్చే వరకు ఇట్లే చేస్తాయా?
అంతేనా? ఈ పోరి వట్ట ముక్క పోయింది, ఎప్పుడు తెస్తుందో ఏమో తెలియదు. పానీ నాకు వచ్చిందిగా. ఈ అమ్మ వచ్చే వరకు చదువుకున్నట్టు యాక్టింగ్ చేయకు.
బిట్టు హీరో ఎట్లయినా కానీ మీ డాడీ దగ్గర ఒక వ్లాగ్ తీసుడే.
మా డాడీ అసలే మూడ్ ఆఫ్ ఉన్నాడు, ఇలా వ్లాగ్ ఎట్లా తీస్తాడు?
ఏందిరా బలగం సినిమాలో పిట్టకు ముట్టకపోతే ఫోటో ముంగడ పెట్టుకొని కూకున్నాడు కూకున్నారు వచ్చిన ముంగట
ఒక వ్లాగ్ ఇద్దామని అనుకుంటాను తాత.
లాగా. ఇవాళ అసలే నానమ్మ కైకిలి పోయింది, అది వచ్చేవారికి ఇంత పని చేయాలనుకో నా లాగు కూడా ఇద్దంతది. లాగులే ఈగులే పీకురు. అవురా, నా లాగు వీకినా మంచిదే, కానీ మీకు లాగ్ అయితే కావాలి. అంటే అలా పని లేదురా.
వ్లాగ్ ఊసినా మంచిదే, వ్లాగ్ అయితే తీయాలి.
ఇక వార్రా పారి మరి, ఈ మీ లాగేందో లౌడేందో లాగేందో చూద్దాం పారి, ఏం తీస్తారో చూద్దాం పారి. బిడ్డలా ఒక్కొక్కటి చెప్పినట్టు వినకపోతే చెమ్ల చెమ్లలు చేప పొట్టు రాకినట్టు రాకుతావు. ముందు ఏం తీద్దాం అనుకున్నారో ఇక్కడ చెప్పుర్రి, ఏం లాగ్ తీద్దాము మరి?
ఇటు రారా, నా తీరే కూకుంటే మరి ఎట్టరా, మీకు ముచ్చట ఎవరు చెప్తారా? అవురా, వ్లాగ్ తీద్దాం వ్లాగ్ తీద్దాం అని అంటారు. మనకు సబ్స్క్రైబ్ ఎవరు చేస్తలేడు. ఎవరంటే వాళ్ళు తిట్టుకుంటారు, ఎవరు చేస్తలేరు, లైకులు కూడా కొడతలేరు, చూసులు మస్తు చూస్తారు. ఏం లాభం? ఓ లైకు షేరు సబ్స్క్రైబ్ చేస్తే మనకు ఇంత చేయబుద్ధి అవుతుంది. పనులను నిడిచిపెట్టుకొని పొద్దున్న దాకా ఆ చెత్త పొంటి ఈ చెత్త పొంటి తిరిగి ఏదో ఏదో చిన్న చిన్నవి చేస్తాను. యూట్యూబర్ ఏం చేస్తాడు? ఏదైనా గింత ముక్క తీసుకొస్తే కాపీరైట్ చేస్తాడు. మనకేమన్నా నత్తందా? సరే రెగ్యులర్గా ఇట్లనే మనం మామూలుగా చేద్దామంటే ఈడేమో పొన్నారం పోతాడు, ఈడేమో ఊళ్ళోకి పోతాడు, నువ్వేమో హాస్టల్లో ఉంటాను. నెలకు ఒక్కసారి నువ్వు వస్తావు, ఈయనకి ఆదివారం వస్తే కానీ సెలవు రాదు. ఈడు ఈయనే ఉంటాడు కానీ ఒక్కంతో చేస్తున్నారా? మరి ఇప్పుడు ఏం లాగా తీద్దాం? ఎప్పటికప్పుడు తీస్తే మనకు యూట్యూబ్ మెచ్చుతారా? యూట్యూబ్ కాదు, యూట్యూబ్లో చూస్తే వాళ్ళు మెచ్చుతారా? మరేం చేద్దాం చెప్పుర్రి? ఏం లాగా తీస్తే వాళ్ళకి నచ్చుతుంది? ఇప్పటికిప్పుడు చిన్నగా తీద్దాం, చిన్నగా తీసి పెడదాం. వాళ్ళకి నచ్చింది అనుకో, ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే మన ఉన్న స్కోర్ కొంచెం పెరిగింది అనుకో, ఇంకా కొన్ని తీసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు హోల్ ఉన్నాయి కదా, ఆ హోల్ చేద్దాం, కామెడీ చేద్దాం. వాళ్ళు మనకు సపోర్ట్ చేసినట్టు మనకు అనిపిస్తే ఇంకా చేద్దాం. Okay, done.
Okay,
Done.
Hi friends,
Hi
Hi
hi friends.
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 hi friends, this is నా పల్లెఅందలుకొనలేరు ఛానల్. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఏదో ఒక వీడియో చేసి ఖచ్చితంగా పెట్టాలనుకున్నా, కానీ టైం సరిపోవడం లేదు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మంచిగా చేసి మీకు చూపిస్తాం. ఈరోజు అయితే మన పల్లెటూళ్ళలో ఎండాకాలం మాత్రమే ఒక పంట ఉంటుంది, అది చాలామంది తెలియకపోవచ్చు. తునికి పళ్ళు అనేటి కుదరగొట్టడం అనేది ఈరోజు బ్లాగ్ చేయడం లేదు, దాన్నే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఈ ఒక్కసారి మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసి ఈ వీడియోని మాత్రం ఆదరించండి. తర్వాత మీకు ప్రతి వీడియో బాగుండేటట్టు చూసుకుంటాం friends. This is my team friends. Bye.
Bye friends.
Bye friends.
నువ్వు రా తొందర రా, నువ్వు రా, నువ్వు రా.
పెద్ద బాయ్ ఉన్నాయి, పెద్ద బాయ్ వస్తుంది కానీ.
పెద్ద బాగా మంచిది ఎవరైతే. ఇవి రెండు ఉదరగొట్టే ఫ్రెండ్స్, పొక్కలు ఫ్రెండ్స్. దీంట్లో ఆల్రెడీ వేశారు కాయల్ని. అంటే తునికి పాలు అంటే మీకు తెలియకపోవచ్చు. తునికి పాలు ఎక్కడ ఉన్నాయి? ఒక రెండు మూడు చేస్తాను, ఉన్నాయా?
ఇదిగో ఇవే ఫ్రెండ్స్, వీటినే తునికి పళ్ళు అంటారు ఫ్రెండ్స్. వీటిని ఒక్కొక్క దాన్ని ఐదు రోజులు అంటే వీటన్నింటిని అందులో వేసి ఐదు రోజులు దీంట్లో నుంచి గాలి అనేది అటు అటు ఇటు పంపించాలి ఫ్రెండ్స్. దీంట్లో నిప్పులు వేసి ఊదితే ఇటువైపు అటువైపు పొగస్తుంది. ఇట్లా డైలీ టూ టైమ్స్ ప్రొద్దున సాయంత్రం చేస్తే ఐదో రోజు వరకు ఇవి పండుతాయి ఫ్రెండ్స్. తినడానికి మాత్రం చాలా రుచిగా ఉంటాయి. ఇవి తింటే కూడా మన హెల్త్కి మంచిది. దీంట్లో ఎలాంటి ఈ వేరే మందు లాంటివి అయితే ఏమేయరు. చెట్టు కాసిన తీసుకొచ్చి ఇందులో చూడండి ఇలా ఊతారు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా ఉణకేస్తారు ఫ్రెండ్స్, ఉణక వేసుకుంటూ కాయలు వేస్తారు ఫ్రెండ్స్. ఇదే విధంగా ఐదు రోజులు ప్రొద్దుట సాయంత్రం ఊస్తే ఐదో రోజుకు పళ్ళు వస్తాయి.
ఐదు రోజులు పండ్లు వస్తాయని
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.